నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా తారా ప్రభుత్వ కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగాలు, సామాజిక శాస్త్ర విభాగాలు, ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జిల్లా యువజన వ్యవహారాలు క్రీడల శాఖ సహకారముతో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైయో జన్మదినం పురస్కరించుకుని రాష్ట్రీయ ఏకతా దివస్ వేడుకలను నిర్వహించడము జరిగిందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ప్రవీణ తెలిపారు. రాష్ట్రీయ ఏక్తా దివస్లో భాగంగా విద్యార్థులతో దేశములో జాతీయ సమైక్యతను పెంపొందించడంలో తాము భాగస్వాములము అవుతామని ఏకతా ప్రతిజ్ఞను చేయించడం జరిగింది. అనంతరం విద్యార్థులలో మానసిక సామర్థ్యాన్ని పెంపొందించడంలో భాగంగా యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం జాతీయ సమైక్యతపై విద్యార్థులు నాటికను ప్రదర్శించి తాము అందరము భారతీయులమని, సమైక్య జీవనాన్ని కొనసాగిస్తామని సమాచారాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా యువజన క్రీడల అధికారి కాసింబేగు మాట్లాడుతూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వాతంత్రము తర్వాత ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను భారత సమైక్యలో విలీనం చేసిన సమైక్యతవాది, మానవతావాది అని తెలిపారు. పటేల్ భారతదేశ ఉక్కుమనిషిగా భావించబడి అనేక పదవులను అధిష్ఠించి హైదరాబాద్ సంస్థానాన్ని కూడా భారత సమాఖ్యలో విలీనం చేసిన ఘనత అతనిదని, నేటి యువత సర్దార్ పటేల్ ఆదర్శాలతో ముందుకు సాగి జాతి నిర్మాణములో భాగస్వాములు కావాలని, జాతీయ సమైక్యతో పాటు అంతర్జాతీయ సమైక్యత భాగంలో భారతీయ యువత ముందు ఉండాలని తెలిపారు. అనంతరం వక్తృత్వ, వ్యాసరచన మరియు నాటిక పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమములో కళాశాల vice principals Nirmala, doctor Jagadishwar, N S S programme అధికారులు doctor Vani, doctor Joshna, doctor Mithun Kumar, physical director doctor Ashwini, సామాజిక శాస్త్ర విభాగాల అధ్యాపకులు, ఇతర విభాగాల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు. R T I nine news, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ప్రైమరీ పక్కకి ఉన్నది కాబట్టి ప్రిన్సెస్లో వాళ్ళు వచ్చి వాడుకుంటారు మేడం.
వాళ్ళకి ఆ ఎక్సెల్ ప్రోగ్రామ్ కోసం ఏమైనా రిపేర్ చేపి
అది యాక్చువల్ వాళ్ళ కొరకే ఇచ్చినాము. అయితే పిల్లలు వాళ్ళకి ఫోన్ చేసిన నేను, వాళ్ళ టెక్నికల్ వాళ్ళు వస్తాం సార్ అని చెప్పారు.
టెక్నికల్ అసలు లోకల్లో ఎవరైనా కంప్యూటర్ షాప్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు సెట్ చేసుకోవాలి.
ఓకే మేడం, అది ఇంకా వర్కింగ్ ఉన్నాయి.
మీరు
కొంచెం తెలుస్తుంది. చూసినాము ఒకసారి, మళ్ళీ చేసి మళ్ళీ దేవపోయింది అది అట్లా.